Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. నేనైతే ఇప్పుడు సిట్స్ మోడల్ అనేది ఒకటి స్టిచ్ చేసుకోబోతున్నాను, కటింగ్ చేస్తున్నాను. చూడండి, అలా 1.5కి ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకి అక్కడ ఫ్రంట్ వైపు సిట్స్ మోడల్ వస్తుంది కదా, అలాగే కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. అంటే ఫ్రంట్ ఒక కింద కట్స్ దగ్గర వస్తుంది అనమాట కట్ వర్క్. ఇలా చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది కట్ వర్క్ అనేది, హైలైట్ అనమాట. మీరైతే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ప్రాసెస్ అనేది. అక్కడ నుంచి నెక్ విడ్త్ వచ్చేసరికి 2.5 ఇంచీలు చూడండి. అలా ముందుగా ఒక మార్కింగ్ అనేది నీట్గా చేసుకుంటున్నాను అనమాట. స్ట్రైట్ లైను అలా గీసుకొని, అంటే ఒత్తిగా మీకు కనిపించడం కోసం ఒత్తిగా పెడుతున్నాను అనమాట. అలాగే 6 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను నెక్ విడ్త్ కోసం. అలాగే 2.5 కాడికి స్ట్రైట్గా అటు ఇటు కలిపి ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేస్తాను. అలా అంటే మీకు కనిపించడం కోసమని కొంచెం ఎక్కువ డ్రాయింగ్ అనేది చేస్తున్నాను. అలాగే షోల్డర్ వచ్చి 3.5 ఇంచీలు తీసుకున్నాను. అలాగే చూడండి, అక్కడి నుంచి అక్కడికి షోల్డర్ ఎంత వచ్చిందో చూసుకొని 6 ఇంచులు కాడికి ఒక మార్కింగ్ చేసి, అక్కడి నుంచి కూడా 6 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసి 6 ఇంచీలు, షోల్డర్ 3.5. చూడండి, నెక్ విడ్త్ వచ్చేసరికి 2.5, హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ అనమాట. అదొకటి రాయడం మర్చిపోయి అక్కడ 1.5 అది అనమాట. అలా మళ్ళీ 6 ఇంచులు కూడా కరెక్ట్గా మా క్రాస్ మార్క్ ఒకటి వేసుకొని స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేసేయాలి. అలా డ్రాయింగ్ చేసేసి నీట్గా అక్కడ నుంచి 19 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే కట్స్ పొడుగు అనమాట ఇది మనకి, ఓకేనా. అలాగే పొడుగు వచ్చి 38 ఇంచీలు లైనింగ్, అది 38 ఇంచీలు తీసుకున్నాను. అలా తీసుకొని అలాగే 13 ఇంచుల కాడికి ఒక మార్కింగు, 8 ఇంచుల కాడికి ఒక మార్కింగు, 19 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ వేసుకొని 9 ఇంచులు చెస్ట్ లూజు, హిప్ లూజ్ వచ్చేసరికి 8 ఇంచీలు, అలాగే సీట్ లూజ్ వచ్చేసరికి 9.5 ఇంచీలు టోటల్గా వేసేసి అలాగా మార్కింగ్ అనేది చేసుకుంటాం. చూడండి, పర్ఫెక్ట్గా 2.5 ఇంచులు ఖర్చు అనమాట. చూసుకోండి, అలా బాక్స్ అలా కరెక్ట్గా షేప్ అనేది డ్రాయింగ్ చేసుకుంటున్నాను, ఓకేనా. అలా నీట్గా మెజర్మెంట్స్ కోసం అలా స్ట్రైట్ లైన్ అనేది గీసేసి చక్కగా మార్కింగ్ అనేది చేసుకొని చూడండి. అంటే కింద వరకు మాకు కనిపించదు అనమాట నాకు. అప్పటికి కెమెరా చాలా వరకు జూమ్ చేసి పెట్టాను, అయినా కానీ నేను కింద వచ్చేసరికి 10.5 ఇంచీలు అనమాట. 10 స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి అలాగే మళ్ళీ 1 ఇంచ్ 1.5 ఇంచ్ కాడికి మార్కింగ్ కూడా చేశాను అనమాట. అంటే కట్స్ మనం మడిచి కుట్టుకోవడానికి అనమాట. అలా డ్రాయింగ్ అనేది చేస్తాను చూడండి. అక్కడ 1.5 ఇంచ్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా నేను డ్రాయింగ్ చేసి చూపిస్తున్నాను మీకు క్లియర్గా అర్థం కావాలని. చూడండి, 8, 9, 9.5.
ఓకేనా? అలా 1.5 ఇంచుల కడుగు ఒక గీత తక్కువ, అంటే 1.25కి తక్కువ ఎక్కువ, 1.5కి ఎక్కువ తక్కువ తీసుకొని మార్కింగ్ చేసి లోపల ఒక హాఫ్ ఇంచ్ లోపల మోల్డ్ చేసి అలా కరువు షేప్ తీసుకుంటున్నాను అనమాట. నేను ప్రతి డ్రెస్కి అలా కరువు షేప్ తీస్తున్నాను, అందుకే నాకు డ్రెస్సుల దగ్గరనే అస్సలు ముడతలే రావన్నమాట. ఓకేనా? అలా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. సింపుల్ మెథడ్ అనమాట. అసలు నేను ఈజీగా మీరు సింపుల్గా మీరు స్టిచ్ చేసుకొని ఈజీ మెథడ్లో కట్ చేసుకోవాలని చెప్పి నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. అలా ఎక్స్ట్రా ఉన్న కాడికి అలా ఎక్కువగా చేయకుండా నీట్గా అలా కట్ చేసేసేయండి. అలా అలా కట్ చేసి ఎక్కడైతే ఎక్కడ పెట్టానో అక్కడ కట్స్ పెట్టుకోండి నీట్గా. అలా అలా కట్స్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా ఎక్కడికక్కడ కాట్లు పెట్టుకోండి. అంటే అట్లా కట్ పెట్టుకుంటే మనకి ఏంటంటే గుర్తింపు అనమాట. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా లైన్ లాగేసినా మనకి ఇబ్బంది ఉండదు. ఓకేనా? అలా అలా కట్స్ కట్ పెట్టేసి నీట్గా చూడండి. అలా నీట్గా అక్కడ కట్స్ కాడ కూడా చేయి చివర ఆ చివర మనం స్టిచ్ మోడల్ అని చెప్పాను కదా, దానికోసం అనమాట. అలా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట కట్ వర్క్ చేసి. ఓకేనా? అలా పక్కన పెట్టుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. దాన్ని ఓపెన్ చేసి మనకి అసలు క్లాత్ 2 మీటర్లు అనేది తీసుకోవాలన్నమాట. మీకు కొలిచి తీసుకుందామని చెప్పి నేను చూపిస్తున్నాను చూడండి. అక్కడ నుంచి టేప్ పెట్టుకొని కరెక్ట్గా 2 మీటర్స్ అనేది కట్ చేసేయాలి. అప్పుడు దాంట్లోనే ఇది పెద్ద పన్నా వస్తుంది అనమాట. అందుకని నేను దాంట్లోనే మీకు హ్యాండ్ కూడా దాంట్లోనే వచ్చేస్తుంది. దానికి మిగిలిన వేస్ట్ పీస్ లైనింగ్ ఉన్నది కదా, మనం కట్ వర్క్ కోసం అన్నది పెట్టుకుంటాం అనమాట. ఓకేనా? అలా చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఎక్కడ కూడా మీరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలా ఒకసారి పొడుగు కూడా చూసుకుంటున్నాను ఎంత ఉందంటే దగ్గర దగ్గరగా 42 ఇంచీలు ఉందన్నమాట. ఓకేనా? అలా 42 ఇంచుల కాడికి కరెక్ట్ ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇంకా అలా కరెక్ట్గా ముందుగా ముందు 2 ఇంచులు సమానంగా సర్దుకొని నీట్గా అట్లా అక్కడ పీసెస్ ఉన్నాయి కదా, అవి కరెక్ట్ సమానంగా చేసుకుంటున్నాను అనమాట. అలా వేసేసాను నీట్గా. అలా వేసేసి ముందు ఒక 1.5 ఇంచ్ వరకు కట్ చేసేసాను అనమాట, లెవెల్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి అక్కడ దారాలు థ్రెడ్లు వంకర టింకర్లు ఉంటే సిట్స్ మోడల్కి అనేది బాగుండదు కాబట్టి ముందుగా తీసేసాను.
అందులోనే మా అబ్బాయి మా ఆయన ఫోన్కి ఫోన్ చేశాడనమాట. నేను మాట్లాడాల్సి వచ్చింది. ఓకేనా? వీడియో ఉందని సంగతే మర్చిపోయాను. ఇప్పుడు ఓపెన్స్ ముందుగా వేసుకున్నాను కదా, తల ఫోల్డింగ్ అనేది కూడా మళ్ళీ 1.5కి క్లాత్ అవతల వదిలిపెట్టేసి నీట్గా అలా వేసుకోవాలన్నమాట. ఇక చూసారా, ఎడ్జ్లు ఫోల్డింగ్ అనమాట. అంటే ఈ ఫోల్డింగ్ ఉన్నది బ్యాక్ నెక్, ఎడ్జ్లు ఉన్నవేమో ఫ్రంట్ నెక్. ఇప్పుడు అలానే ముందుగా ఫోల్డింగ్ ఉన్నది పై వైపు రెండు వైపులు సర్దుకొని కరెక్ట్గా వేసుకోవాలి. అలా చూడండి లైనింగ్ పార్ట్. అలాగే ఇది కూడా రెండోది కూడా ఫోల్డింగ్ ఎక్కడ ఉంది అక్కడ వరకు లైనింగ్ అలా వేసుకొని నీట్గా సర్దుకోవాలన్నమాట. ముందుగా సర్దుకొని చూడండి ఎక్కడికక్కడ నీట్గా అలా సర్దుకోవడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అప్పుడు ఆ చివరి అలా కట్ చేసేయాలన్నమాట. అలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అలా అలా కట్ చేసేస్తున్నాను నేనైతే చుట్టూను. మీకైతే సరిగ్గా కనిపించట్లేదేమో అనిపిస్తుంది నాకు, కానీ నాకేమో మాకు ఎక్కడికి వెళ్ళి పెట్టుకోవడానికి వాటికి అన్నిటికీ ఇబ్బంది. నా దగ్గర సరైన వీడియో తీసుకోవడానికి మంచి స్టాండ్ కూడా లేదు. ఓకేనా? అలా అలా తీసేసి ఇవ్వండి. అలా నీట్గా లైనింగ్ మెయిన్ క్లాత్ నీట్గా పరిచి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా మళ్ళీ ఇప్పుడు హ్యాండ్ లైనింగ్ పీసు వేద్దామేమో చూశాను, సరిపోలేదు. 2 మీటర్లు అయితే దీనికి సరిపోదు. కరెక్ట్గా 2 మీటర్లు దానికే సరిపోయింది. హ్యాండ్కి మళ్ళీ విడిగా లైనింగ్ వేయాలి, అది షాప్లో ఉంది, నేను వేస్తాను. ఇక్కడ ఇంటికాడ అయితే కట్ చేస్తున్నాను అనమాట. షాప్లో అసలు కుదరట్లేదు, షాప్ దగ్గరికి వెళ్ళి కుట్టుకుంటే సరిపోతుంది. అందుకని ఇంటికి తెచ్చుకున్నాను నేను కటింగ్ చేసుకుందామని. నేను స్ట్రైట్ లైన్ అనేది చూసుకొని వేసుకుంటున్నాను. ముందుగా అటు వేసాను, కానీ అటు వేస్తే మనకి హ్యాండ్ పొడుగు తగ్గిద్దని చెప్పి మళ్ళీ ఇటు వేసాను అనమాట. అలా వేసుకొని ఇప్పుడు 15 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పైన వచ్చి 2.5 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను, చాలు అనమాట 2.5. అలాగే వెడల్పు వచ్చేసరికి 3 ఇంచులు 3.5 ఇంచులు తీసుకొని మన ఇష్టం ఎంత కావాలంటే అంత ఫ్రిల్ కోసం అట్లా పెట్టేసి నీట్గా కింద అయితే కట్ వర్క్ వస్తుంది. అలా చక్కగా చూసుకొని ఖర్చులు కూడా పెట్టుకొని నీట్గా స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ వేసేసి అక్కడి నుంచి చుట్టుకొలత పావుతక్కువ 8 ఇంచుల కడుపు పెట్టేసి చక్కగా చూడండి అలా ఖర్చులు అలా డ్రాయింగ్ చేసి నీట్గా మార్కింగ్స్ అన్ని దాంట్లో కలిపేసి మార్కింగ్ చేసి, అలాగే అక్కడ రౌండ్ షేప్ కూడా అంతే అలా దాంట్లో కలిపేయాలి. కలిపేసి కట్ చేసేసేయాలి. చంక డౌన్ వచ్చి 3 ఇంచులు పెట్టాను అనమాట. చెయ్యిలు వచ్చి 5.5 పెట్టా, ఖర్చులేమో 2.5 ఇంచులు పెట్టా. ఓకేనా? చెయ్యి పొడుగు వచ్చేసరికి 10.5 ఇంచులు, ఎక్స్ట్రా 2 ఇంచులు బుట్ట కోసం. ఓకేనా? అలా ఇప్పుడు బకరం పీస్ తీసుకొని కరెక్ట్గా మనకి ఏంటి ఫ్రంట్ పార్ట్కి 12 ఇంచులు వచ్చిందనమాట. ఆ 12 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా కరెక్ట్గా బకరం పీస్ తీసుకొని 12 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని అలా ఒక మార్కింగ్ చేసుకొని అలాగే 2.5 ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోండి. అంటే మొత్తాన్ని అలా స్ట్రైట్ లైన్ చేసేసి ఆ పీస్ అనేది కట్ చేసేసి తీసేసేయండి. అలాగే ఒక బ్యాంగిల్ తెచ్చుకున్నాను. అలా ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి కరువు గీసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఆ కరువు అంటే మనకి బుట్ట హ్యాండ్ కోసం, చిచ్చి కట్ వర్క్ కోసం అనమాట. గాజు తీసుకొచ్చి దాన్ని అట్లా పెట్టేసి నీట్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి. అలా నీట్గా ఏంటి అంతే, మనకి మీకు తెలుసు కదా గాజు పెట్టుకొని ఎలా మార్కింగ్ చేయాలనేది. అలా మార్కింగ్ చేసుకొని నీట్గా ఆ ప్లీజ్ని విడిగా కట్ చేసి తీసేస్తున్నాను అనమాట. అలా అలా తీసేసి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా మోటివేషన్ వీడియో అనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. డిఫరెంట్ స్టైల్లో నేనైతే కట్ వర్క్ అనేది చేస్తున్నాను. నేను ఇంతవరకు ఎవరు మరి కింద పెట్టారో లేదో నాకైతే తెలీదు, నేనైతే చూడలేదు ఏ వీడియోలో కూడా. నేను ఫస్ట్ నేనే పెడుతున్నానేమో అనుకుంటున్నాను. కిందకి కట్ వర్క్ పెట్టి అలాగే బుట్ట హ్యాండ్ పెట్టి కింద కట్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా న్యూ మోడల్గా పెడుతున్నాను చూడండి. ఇక నుంచి రోజుకు ఒక డిఫరెంట్ స్టైల్ మోడల్ అయితే మీకు వీడియోలు వస్తాయి కంపల్సరీగా. మీరైతే నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. కొత్త కొత్త స్టైల్ అనేది నేనైతే తెచ్చి మీకు చూపిస్తూ ఉంటాను నాకు వచ్చిన మోడల్స్. అలా తీసుకొని ఒక హాఫ్ ఇంచుకి ముందుగా ఖర్చు గీసుకొని చూడండి, హ్యాండ్ కోసం అనమాట. 5.5 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అలా అప్పుడే మా అబ్బాయి ఫోన్ చేశాడనమాట, మా వారి ఫోన్కి. ఇంక నేను వీడియో ఉన్నదాని సంగతి మర్చిపోయి ఇక ఆయన ఫోన్ తీసుకొచ్చి నేనైతే <laughs> వీడియో సంగతి మర్చిపోయి నేను ఇంకా అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. ఓకేనా? అట్లా ఫోల్డ్ చేశాను అనమాట. రెండుగా చేస్తే ఉన్నా కుదరలేదు. ఇప్పుడే మా అబ్బాయి ఫోన్ చేశాడు అనమాట. ఆ ఫోన్ కోసమని ఒక మూత తీసుకొచ్చాను. అప్పుడే అమ్మటే ఫోన్ చేశాడు అనమాట, డ్రాయింగ్ చేస్తాను టైంలో. అలా అంతే. అదిగోండి ఇప్పుడే ఫోన్ చేశాడు.
ఫోన్ చేసేసరికి నాకేమో ఫోన్ కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు వీడియో కాల్ చేశాడనమాట. వీడియో కాల్ చేసి మా అబ్బాయి నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేనేం వీడియో ఆపలేదనమాట, అసలు నాకు గుర్తులేదు. మా అబ్బాయి ఫోన్ చేశాక సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకొని చేశాను అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు ఆపాను వీడియో. ఫోన్ మాట్లాడడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్కి ఇంకొక పార్ట్ అనేది లైనింగ్ బకరం పీస్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే రెండు పార్ట్లు రెండు హ్యాండ్లకు ఒకేసారి కట్ చేసేయాలి, ఎందుకంటే లేదా తేడా వచ్చేస్తుంది దానికోసం. అట్లా ఇదిగోండి ఇప్పుడు మూత తీసుకొని కట్ వర్క్ పెట్టుకుంటున్నాను అనమాట హ్యాండ్కి. సేమ్ మెథడ్లో అలా నీట్గా చాలా బాగుంటుందండి. నేను కటింగ్ వీడియో ఇప్పుడు పెడుతున్నాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేస్తాను. ఓకేనా? అలా ఇది చూడండి, రెండు వీడియోలు కూడా మీకు నేను పెడతాను. ముందు రేపు ఈ వీడియో వస్తుంది. రేపు సాయంత్రం కల్లా నేను cut work video, stitching video కూడా పెట్టేస్తాను. అంటే కొన్ని అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, అవి కుట్టంగానే ఇది కుడతాను అనమాట. అయితే ఇది వేరే కస్టమర్ది ఎవరిది కాదు, కానీ మీకు చూపించడం కోసం నేను ఖచ్చితంగా ఈ మోడల్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. అలా స్టిచ్చింగ్ చేసి పెట్టామనుకోండి, ఎవరో ఒకరు కావాలని ఖచ్చితంగా అడుగుతారు కదా. నేనైతే ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేసి బయట పెడతా ఉంటాను అనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి కస్టమర్లు కూడా మనకి ఇంప్రెస్తో వస్తారనమాట మన దగ్గరికి. అలా నీట్గా ఇంకొక పీస్ అనేది తీసుకున్నాను. అది వచ్చేసరికి చూడండి నెక్ కోసం అనమాట. ఇట్లా మార్కింగ్ చేసుకొని 2.5 ఇంచుల విడ్త్, 6 ఇంచీలు పొడుగు తీసుకొని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసాను. అలా వేసేసి అక్కడి నుంచి ఒక ముప్పావు ఇంచు, అంటే హాఫ్ ఇంచు కొద్దిగా ఎక్కువని, అట్లా ముప్పావు ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా చుట్టూ నాకు హాఫ్ ఇంచి కరువు ఏందో చక్కగా నీట్గా తక్కువ తిరుగుతుంది అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే ఇట్లా తీసుకుంటున్నాను అనమాట. అట్లా తీసుకొని ఒక మూత తీసుకొని చిన్న చిన్న కరువుస్ అనమాట. అలా నీట్గా అట్లా కరువు షేప్ అనేది డ్రాయింగ్ చేస్తాను. డీస్ మొక్క కదా, మనకి స్కెచ్ పెన్ అయితే బాగుండేది, అది షాప్లో ఉండిపోయింది. ఇక్కడైతే నా దగ్గర లేదు. ప్రజెంట్ మనకు దొరికింది వాటర్ బాటిల్ మూత అనమాట. ఆ మూతనే యూజ్ చేసి నేనైతే మీకు కట్ వర్క్ డ్రాయింగ్ చేసి చూపిస్తున్నాను. ఓకేనా? అట్లా చిన్న చిన్న మీకు ఇంకా కనిపించాలని ఒత్తుగా డ్రాయింగ్ చేస్తున్నాను అనమాట. అలా అలా అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఇక్కడ నుంచి కట్ వర్క్కి ముందు ఒక హాఫ్ ఇంచు చుట్టూ ఉంచుకొని, హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ మన ఇష్టం అనమాట. మరి 1 ఇంచ్ అయితే ఎక్కువ అయిపోయింది, అందుకే నేను ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు కంటే ఎక్కువ ఉంచను. అలా కట్ వర్క్ కోసం కరెక్ట్ కరువు తిరిగేటట్టు నీట్గా పెట్టుకొని అలా షేప్ వచ్చేటట్టు కట్ చేస్తున్నాను అన్నమాట నీట్గా. అలా కటింగ్ అయిపోయింది. అలాగే మధ్యలో ఒక కట్ పెట్టుకోండి, అంటే మనం నెక్కి అలా పెట్టేయచ్చు అనమాట. అందుకోసం అని చెప్పి కట్ పెట్టాను అనమాట. అలా అలా పెట్టేసి నీట్గా ఇప్పుడు వచ్చేసరికి అంతా కటింగ్ అయితే అయిపోయింది, పూర్తి అయిపోయింది. చూడండి, చాలా సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే అయిపోయింది. కట్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.